హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఏం చేస్తున్నారు? మీరంతా బాగున్నారు కదా? సో మీరంతా తమ్మునేలు చూసే వీడియో ఓపెన్ చేసి ఉంటారు అనుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే, డిఎస్సి ఎగ్జామ్కి ఇంత కాంపిటీషన్ ఉంటుందా, అసలు ఏంటి ఇంత క్రేజు, దీంట్లో ఉండే బెనిఫిట్స్ ఏంటి, దీంట్లో ఉండే డిఫాల్ట్స్ ఏంటి, అసలు ఎంత టైం పడుతుంది జాబ్లో మనం సెలెక్ట్ అవ్వడానికి అని చెప్పి చాలామందికి ఒక డౌట్ ఉంటుంది కదా. సో దాని గురించి నేను ఈ వీడియోలో మీకు చెప్పాలనుకుంటున్నాను. సో మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్కి లైక్ కొట్టి షేర్ చేయండి. అసలు ఎప్పుడైనా ఆలోచించారా అసలు ఏంటి డిఎస్సి ఎగ్జామ్కి ఇంత కాంపిటీషనా, ఇంతమంది ఉంటున్నారు ఏంటి అనేది? సో ప్రజెంట్ అయితే డిఎస్సికే కాదండి, ఏ ఎగ్జామ్కైనా కాంపిటీషన్ అలానే ఉంటుందన్నమాట. ఎందుకంటే మన వెనకటి తరాలు చూసుకున్నట్లయితే చదువుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉండేవాళ్ళు అనమాట. ఎవరో అసలు ఒకళ్ళు ఇద్దరు ఏదైనా కొంచెం మనీ పరంగా ఆర్థికంగా కొంచెం బాగున్న వాళ్ళే కొంచెం చదువుకునేవాళ్ళు, చాలా వరకు చదువుకునే వాళ్ళు కాదు. కానీ ప్రజెంట్ ఏంటంటే చదువుకునే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు చదువుకుంటున్నారు, అవునా కదా? పేరెంట్స్ కూడా ఏంటంటే నేను చదువుకోకపోయినా నా పిల్లలు చదువుకుని మంచి ప్రయోజకులు అవ్వాలని చెప్పి కష్టపడి తినో తినకో అని ప్రతి ఒక్కరిని, వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నాయి, ముగ్గురు పిల్లలు ఉన్నాయి, ప్రతి ఒక్కళ్ళని చదివిస్తున్నారు అనమాట. సో వాళ్ళున్న స్తోమతను బట్టి కొంచెం మనీ బాగున్న వాళ్ళు ప్రైవేట్ స్కూల్లో మంచి మంచి ఫీజులు కట్టి, లేని వాళ్ళు గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి చక్కగా అలా బాగా ప్రిపేర్ గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకుని మంచి మంచి జాబ్ పొజిషన్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. సో అలా అన్నమాట. ఈ విధంగా ఏంటంటే మనకి ఎడ్యుకేషన్ అనేది పెరిగిపోతూ ఉంది. సో దానివల్ల మనకేంటి జాబ్స్కి కాంపిటీషన్ కూడా పెరిగిపోతూ ఉంది, అవునా కదా? అవును, అంతే కదా. సో ఈరోజు మనం డిఎస్సికి ఎందుకు ఇంత కాంపిటీషన్ ఏంటి అనేది చూసుకుందాము. అసలు ఈ డిఎస్సికి ఇంత కాంపిటీషన్ ఏంటి అంటే, ఈ గవర్నమెంట్ జాబ్ కనుక వచ్చినట్లయితే ఇదేంటంటే, సో చాలామందికి కొంతమందికి ఏజ్ ఎక్కువలో వచ్చిన వాళ్ళు ఉంటారు, కొంతమంది లైఫ్లో సెటిల్ త్వరగా అవ్వాలనుకునే వాళ్ళకి త్వరగా సెటిల్ అయిన వాళ్ళు కూడా ఉంటారు. ఈవెన్ కొంతమంది ఉంటారు ఇంటర్ అయిపోయింది వెంటనే టీటీసీ చదువుతారు, టీటీసీ సెకండ్ ఇయర్లో ఉండగా డిఎస్సి నోటిఫికేషన్ పడి ఎగ్జామ్ రాసి పోస్టింగ్ వచ్చింది అనుకోండి, 20 ఇయర్స్లోపు వాళ్ళు జాబ్లో సెటిల్ అయిపోతారు. సో చూసుకోండి వాళ్ళు ఎంత వాళ్ళకి యూస్ఫుల్ అయిందో జాబ్ చూసారా. 20 ఇయర్స్కి గవర్నమెంట్ జాబ్ సెటిల్, అది గవర్నమెంట్ టీచర్. సో శాలరీ ఎంత ఉంటుంది ఏంటని మీ అందరూ తెలుసా? సో దాన్ని బట్టి తెలుసా. సో అందువల్ల అలా సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇంకొంతమంది 34 ఇయర్స్ లాస్ట్ అవకాశం దగ్గర పోరాడి పోరాడి కొంతమంది అప్పుడు జాబ్లో జాయిన్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో వీళ్ళకి మధ్య తేడా ఏంటంటే కాంపిటీషన్ అనమాట. ఎప్పటికప్పుడు ఫ్రెష్ బ్యాచ్ రావడం, ఫ్రెష్గా చదువుకున్న వాళ్ళు ఎక్కువైపోవడం, ఫ్రెషర్స్ కొట్టేయడం జాబు అలా ఉంటుందన్నమాట. అది ఏంటి అంటే 2000 చూసుకున్నట్లయితే, 2000 అంతకుముందు చూసుకున్నట్లయితే పోస్టులు ఎక్కువ ఉండేవి డిఎస్సిలో. అసలు ఎగ్జామ్ రాసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉండేవాళ్ళు అనమాట. అప్పట్లో అటెంప్ట్ చేసిన జాబ్ వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. తర్వాత తర్వాత మెల్లగా ఏమైందంటే, సో జనాభా సో ప్రజలు ఏం చేసుకున్నారంటే తెలుసుకున్నారనమాట. సో ఇంటర్ అయిపోగానే 2 ఇయర్స్ టీటీసీ చదివితే చాలు, వెంటనే మనం గవర్నమెంట్ జాబ్కి సెటిల్ అయి గవర్నమెంట్ జాబ్ రాసుకోవచ్చు, వస్తే లైఫ్ సెటిల్ అవుతుంది కదా అని చెప్పి మెల్లమెల్లగా తెలుసుకోవడం, అవేర్నెస్ పెరగడం. అలా అవడం వల్ల ఏమైంది, చాలామంది 2005-10 కాడ నుంచి ఏంటంటే ఈ టీటీసీ చేసేవాళ్ళు ఎక్కువ అయిపోయారు. అంతకుముందు బీఈడీ చేసేవాళ్ళు, ఎవరైనా టీచింగ్ ప్రొఫెషన్ ఇష్టం ఉన్న వాళ్ళు డిగ్రీ అయిపోయినా బీఈడీ చేసేవాళ్ళు. టీటీసీ చాలా రేర్ అనమాట చేయడం. కానీ తర్వాత తర్వాత ఏమైందంటే ఒకానొకప్పుడు డిఎస్సికి 80% టీటీసీ చేసిన వాళ్ళకి, 20% బీఎడ్ చేసిన వాళ్ళకి ఇవ్వడం జరిగింది పోస్టింగ్. అప్పుడు మొదలైందండి ఇంకా. సో 80% పోస్టులు ఉంటున్నాయి కదా టీటీసీ అని చెప్పి ఎవరైతే బీఎడ్ చేసిన వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళు కూడా ఈవెన్ బీఎడ్ చేసినా కూడా మరలా టీటీసీ చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అవునా కదా. సో అలా కొత్త కొత్త బ్యాచెస్ కూడా కొంతమంది ఎక్కువ చదవడం వల్ల కాలేజెస్ కూడా ఎక్కువ వచ్చేసాయి అనమాట. అలా కాలేజెస్ ఎక్కువ రావడం, సీట్లు ఎక్కువ ఉండడం, సో చదవడం ఎక్కువ, అలా అందరూ ప్రతి ఒక్కళ్ళు టీటీసీ చేయడం, టీటీసీ చదివిన తర్వాత డిగ్రీ డిఐ మిగతా చేస్తూ ఉన్నారనమాట. ఇలా నోటిఫికేషన్ అప్పుడు చూసుకుందాంలే సో అని చెప్పి చదివి పక్కన పెట్టుకుందాం అని చెప్పి ఏం చేస్తున్నారు, ప్రతి ఒక్కళ్ళు టీటీసీ జాయిన్ అవుతున్నారు, డిస్టెన్స్లో చేస్తున్నారు, రెగ్యులర్ కాలేజీకి వెళ్ళి చేస్తున్నారు. ఇలా చేయడం వల్ల ఎక్కువ కాంపిటీషన్ అయిపోయింది. సో రాను రాను ఏంటి, ప్రజలు ఎక్కువ చదువుకుంటున్నారని చెప్పాం కదా. ఇలా చదువుకోవడం వల్ల ఏంటి, కొంచెం కష్టపడి పిల్లల్ని గవర్నమెంట్లో కాదు ప్రైవేట్లో వేస్తే ఇంకా మంచిగా చదువుకుంటారు, ఇంకా బాగా చదువుతారని చెప్పి వాళ్ళకి కొంచెం అవగాహన లోపం వల్ల ఏంటంటే ఇక ఎక్కువ ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేయడం జరిగింది. ఇంకా అప్పుడు ప్రైవేట్ స్కూల్స్ కూడా రావడం జరిగింది. సో ఈ కాలక్రమంలో ఏమైందంటే గవర్నమెంట్ స్కూల్ స్ట్రెంత్ తగ్గడం వల్ల పోస్టులు ఏమో తగ్గిపోతూ వస్తున్నాయి. ఇక్కడ మనకి టీటీసీ చేసే వాళ్ళ స్ట్రెంత్ ఏమో పెరిగిపోతూ వస్తుంది. సో చూడండి, ఇక గవర్నమెంట్ పిల్లలు తగ్గిపోవడం వల్ల పోస్టులు, పిల్లలు ఎక్కువ ఉంటేనే మనకు పోస్టులు కూడా క్రియేట్ అయ్యేది. పిల్లలు తగ్గిపోతూ ఉంటే ఉన్న వాళ్ళే ఎక్కువ అవుతూ ఉంటారు. ఓ పక్క ఏమో చదివే వాళ్ళు ఎక్కువ అయిపోతున్నారు, కాంపిటీషన్ అటు బీఈడీ చేసి ఇటు డిగ్రీ dsc చేసి అటు బీఈడి చేసి ఇటు టీటీసీ చేసి రెండింటికి అవైలబుల్ ఉండి అట్లా మొత్తం అనమాట. సో ఆ విధంగా డిఎస్సికి ఇంత క్రేజ్ అండి. అసలు ఎందుకు ఏంటి అంటే శాలరీ చూసారా, మీ అందరికీ తెలుసు కదా, డిఎస్సిలో ఒక ఎస్జిటిగా జాబ్ పొందినట్లయితే ఎంత శాలరీ వస్తుంది, ఎస్ఏగా జాబ్లో జాయిన్ అయితే ఎంత శాలరీ వస్తుంది, మీ అందరికీ ఐడియా ఉందా? సో దీని మీద నేనైతే రేపు మీకు ఫుల్ వీడియో అయితే నేను చేస్తానన్నమాట. నన్ను చాలామంది ఎప్పుడో అడిగారు, నేను వీడియోస్ పోస్ట్ చేయడం స్టార్టింగ్లోనే, అక్క మీరు ఎంత తీసుకున్నారు శాలరీ, ప్రజెంట్ మీకు ఎంత వస్తుంది, ఎస్జిటికి ఎంత అనేది నేను నెక్స్ట్ వీడియోలో కంప్లీట్గా మీకు ప్రాపర్గా వీడియో అయితే చేసి పోస్ట్ చేయడం జరుగుతుంది అనమాట. ఆ శాలరీని బట్టి కూడా అసలు ఇప్పుడు మనం అనుకుందాం, ఇప్పుడు అందరు జాబ్ కొట్టాలని ఎందుకు అనుకుంటారండి, శాలరీ కోసమేగా. సో దీంట్లో ఏంటి, ఈ డిఎస్సి గవర్నమెంట్ టీచర్ జాబ్లో ఎక్కువ హాలిడేస్ ఉంటాయి, టైమింగ్స్ కూడా 9 to 3:30 లేదా హై స్కూల్స్ అయితే 4 వరకు ఉంటుంది. సో హాలిడేస్ ఉంటాయి, టైమింగ్స్ కూడా అందరికీ సూటబుల్ అయ్యే టైమింగ్స్. లేడీస్కి అయితే మరీ బెస్ట్ జాబ్ అనమాట ఇది. సో ఎక్కువ మంది లేడీస్ చూజ్ చేసుకుంటారు, ఎందుకంటే ఫ్యామిలీని లీడ్ చేయొచ్చు, ఇట్లా జాబు చేసుకుంటా అలా ఉండొచ్చు. మిగతా జాబ్స్ అనుకోండి కొంచెం ఎక్కువ టైమింగ్, ఎక్కువ స్ట్రెస్ అలా ఉంటాయి కదా అని చెప్పి ఎక్కువ మంది దీన్ని చూజ్ చేసుకోవడం జరుగుతుంది. అలానే శాలరీ కూడా బాగుంటుంది, లైఫ్ సెటిల్ అవుతుంది, లైఫ్ ఒక సెక్యూర్ ఉంటుంది. గవర్నమెంట్ జాబ్ అంటే ఆ రెస్పెక్టే వేరు, అవునా కదా? సో అందులో టీచర్ అంటే ప్రతి ఒక్కళ్ళు మన స్టూడెంట్ ఎంత పెద్ద రేంజ్ కన్నా వెళ్ళని మనల్ని సార్ గుడ్ మార్నింగ్, నమస్తే సార్ అని చెప్పి మన దగ్గరికి వస్తారు. సో అలాంటి పిల్లల్ని మనం తయారు చేసే పొజిషన్లో ఉంటాం, అవునా కాదా? పెద్ద సీఎంలు అవని లేకపోతే ఇంకోటి ఇంకోటి పెద్ద పెద్ద సైంటిస్టులు ఎవరైనా వాళ్ళు టీచర్స్ డేకి వెళ్ళి ఎవరు మొక్కుతారో వాళ్ళ టీచర్స్ని గుర్తుపెట్టుకుంటారు. ఎందుకంటే మీరే నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చారు అని చెప్పి అంత రెస్పెక్టబుల్ జాబ్ అనమాట. సో that's why అందుకనే అందరు ఏం చేస్తున్నారంటే ఈ జాబ్ని చూజ్ చేసుకోవడం జరుగుతుంది, ఓకేనా? ఇవన్నీ బెనిఫిట్స్ అయితే హాలిడేస్ ఉంటాయి, చక్కగా టైమింగు బాగుంటుంది, ప్రతి పండక్కి సెలవులు ఉంటాయి, చక్కగా పిల్లలతో ఆడుతా పాడుతా మనం వాళ్ళకి చదువు నేర్పించుకుంటా ఉండొచ్చు, ఎక్కువ స్ట్రెస్ ఉండదు, అవునా కాదా? సో అలా అని చెప్పి ఒకప్పుడు బాగా జాబ్స్ వస్తూ ఉండేవి. ప్రజెంట్ అయితే కాంపిటీషన్ పెరిగిపోయింది అనమాట. నేను 2013 to 15 batch అనమాట డిఎడ్. అప్పుడే బాగా ట్రెండ్ నడుస్తుంది అనమాట టీటీసీకి బాగా. అప్పటికే 10, 11 వాళ్ళు బాగా జాయిన్ అవుతూ ఉన్నారు. మేము వచ్చేటప్పటికి ఇంకా బాగా అనమాట. సో ఇంకా టీటీసీ చేయాలి అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు 100లో 40-60 మెంబర్స్ దాకా టీటీసీకి జాయిన్ అవుతూ ఉండేవాళ్ళు, అవునా కదా? సో ఈ విధంగా కాంపిటీషన్ అనేది పెరుగుతూ ఉంది. బట్ కానీ సో దీంట్లో ఉండే డిఫాల్ట్స్ ఏంటి, చాలామంది ఇప్పుడు నన్ను తిడుతూ ఉంటారు, ఎందుకమ్మా ఈ డిఎస్సి గురించి చెబుతావు, చేసి మేము అల్లాడిపోతున్నాము, జాబులు లేక నోటిఫికేషన్ లేక, మళ్ళీ దీని గురించి నువ్వు గొప్పగా చెప్తున్నావని కొంతమంది అంటూ ఉంటారు. అది కరెక్టే, ఎందుకంటే ఇప్పుడు దీంట్లో ఉండే డిఫాల్ట్స్ నేను మీకు చెప్తాను అనమాట. ఏంటి అంటే ఇది చాలా లాంగ్ ప్రాసెస్ అండి. బాగుంటే అదృష్టం ఉంటే మనం అయిపోయిన వెంటనే జాబ్ వచ్చేస్తే లైఫ్ ఫుల్ హ్యాపీ. లేదనుకోండి నోటిఫికేషన్ కోసం ఎదురు చూసి చూసి ఈలోపు నెక్స్ట్ ఇయర్ నోటిఫికేషన్ అనుకోండి, ఈలోపు అయిపోయే బ్యాచ్లు రెండు వస్తాయి. వాళ్ళు ఫ్రెషర్స్ అనమాట, వాళ్ళు బాగా చదువుకుని ఉంటారు. మనకే ఆల్రెడీ 2 ఇయర్స్ వెనకాల ఉంటా ఉంటాం కదా, వాళ్ళతో పోటీ పడాలి. అలా రోజులు పెరిగే కొద్దికి బ్యాచ్లు వస్తూ ఉన్నాయి, మళ్ళీ ఆ బ్యాచ్ వాళ్ళు మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి ఇలా టైం అనేది చాలా లాంగ్ ప్రాసెస్. చాలామంది అయితే ఈ డిఎస్సి ఈ టీటీసీ కోర్స్ అనవసరంగా చేశానే అని చెప్పి ఫీల్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వన్స్ లైఫ్ సెటిల్ అయితే హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉన్నారు. అంతేగా, ప్రతి విషయానికి ఒక గుడ్డు బ్యాడ్ ఉంటుంది. సెటిల్ అయితే హ్యాపీ, సెటిల్ కాకపోతే టైం టేకెన్, అన్ని సంవత్సరాలు వేస్ట్ చేశాను అన్న ఫీలింగ్ వచ్చేస్తూ ఉంటుంది, ఓకేనా? నేను ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేశాను ఈ జాబ్లోకి, ఏంటి అసలు దీంట్లో నాకు ఎంత టైం పట్టింది ఏంటి అంటే మీకు ఇప్పుడు చెప్తాను చూడండి. నాకు ఈ పొజిషన్కి రావడానికి ఎంత టైం పట్టిందో చూడండి. ఇక్కడే నేను 2018, నేను 2013 to 15 batch అండి. 15తో నా టీటీసీ అయిపోతే 2018లో ఫిబ్రవరిలో టెట్ 1 రాశాను అనమాట. టెట్ ఫస్ట్ నోటిఫికేషన్ అప్పుడు నేను 2018 ఫిబ్రవరిలో రాశాను. నెక్స్ట్ 2018 జూన్లోనే మళ్ళీ టెట్ 2 కూడా రాశాను అనమాట. ఫస్ట్ టెట్ క్యాన్సిల్ చేసి సెకండ్ టెట్ అన్నప్పుడు అన్నారు అని సెకండ్ టెట్ మాకు 2018 జూన్లో జరిగింది. ఆ తర్వాత 2019 జనవరిలో dsc exam రాశాను నేను.
2019 జనవరిలో dsc exam రాస్తే 2020 సెప్టెంబర్లో నాకు జాబ్ వచ్చింది. సో చూడండి, ఎప్పుడు స్టార్ట్ చేశాను నేను? 2018 ఫిబ్రవరిలో స్టార్ట్ చేస్తే ఎప్పుడు జాబ్లో సెటిల్ అయ్యాను? 2020 సెప్టెంబర్లో. అంటే ఎంత టైం తీసుకున్నాను? 2018 ఫిబ్రవరి అంటే 19 ఫిబ్రవరి, 20 ఫిబ్రవరి, అక్కడికే 2 ఇయర్స్ అయిపోయింది. 2.5 ఇయర్స్. ఏంటి, నేను టెట్ రాసిన దగ్గర నుంచి జాబ్లో జాయిన్ అవ్వడానికి 2.5 ఇయర్స్ wait చేశాను నేను. అదే ఇంక చదివింది అయితే 2013 to 15 బ్యాచ్లో చదివా. చూడండి మరి ఎంత టైం టేకెన్ తీసుకుందో ప్రాసెస్. ఓకేనా? సో అందరికి ఇలానే ఉండాలనే లేదు, కొంతమందికి త్వరగానే అయిపోవచ్చు, ఇంకొంతమంది ఎంతకన్నా ఎక్కువ టైమే పట్టవచ్చు. ఎప్పటి నుంచో ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు. చెప్పాను కదా, 2010 నుంచి ప్రిపేర్ అయ్యే వాళ్ళు 2024లో జాబ్ కొట్టవచ్చు, లేకపోతే 18లో కొట్టిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ టైం, నా టైం జర్నీ, నా జర్నీ అయితే ఇదనమాట. 2018 నుంచి 2020 సెప్టెంబర్ వరకు. అప్పటికి కోర్టులో కేసులు అవి ఇవి నడిచి ఇంత 2.5 ఇయర్స్ wait చేశానండి. సో ఈ 2.5 ఇయర్స్లో ఎంతమంది ఎన్ని మాటలు అన్నారో తెలుసా? ఎవరికి వస్తుంది జాబ్ అని కొంతమంది ఉత్తిత్తే అని చెప్పి, కొంతమంది జాబ్ రాకపోయినా మేమే గొప్పలు చెప్పుకుంటున్నాం అని చెప్పి, కొంతమంది చూద్దాంలే జాబ్ అని చెప్పిద్ది వస్తుందని చెప్పిద్ది ఇక్కడే ఉంటుంది అని, ఇంకొంతమంది అసలు మామూలుగా చూడండి 2019 జనవరిలో dsc రాస్తే మెరిట్ లిస్టు మేనో అలాగ వచ్చింది. అప్పుడు అర్థమవుతుంది కదా మెరిట్ లిస్ట్ జాబ్ వస్తుందని. అప్పుడు మన చుట్టుపక్కల ఇరుగు పొరుగు వాళ్ళకి చెప్పుకుంటాం కదా జాబ్ వచ్చిందని చెప్పి. వాళ్ళు అప్పుడు మే నుంచి 2020 సెప్టెంబర్ వరకు జాబ్ వచ్చిందండి, ఎక్కడికి వెళ్ళట్లేదు, ఇంటి దగ్గరే ఉంటుంది, ఏంటి అంత అబద్ధాలు చెప్తున్నారు వీళ్ళు అని చెప్పి సూటిపోటు మాటలతో చంపడమే సరిపోయిందండి. అసలు వాళ్ళకి సమాధానం చెప్పుకోలేక, ఒక పక్క వాళ్ళకి తెలియదు కదా ఇంత టైం పడుతుంది ఒక గవర్నమెంట్ నోటిఫికేషన్ వచ్చి జాబులు జాయిన్ అవ్వాలి అంటే, అందులోనూ dsc అంటే ఇంకా లేట్ అవుతుందని అందరికీ తెలిసింది. Maximum 2 and 3 years compulsory wait చేయాల్సిందే ప్రతి ఒక్కళ్ళు, అలా ఉంటుంది కదా. సో అంత టైం వాళ్ళకి తెలియదు, చెప్పినా అర్థం చేసుకోలేరు. కానీ మనల్ని మాత్రం సూటిపోటు మాటలతో పొడుస్తూనే ఉంటారు. అవన్నీ ఫేస్ చేసి చేసి ఎట్టకేలకు 2020 సెప్టెంబర్లో అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకుంటే అప్పుడు హ్యాపీ అనిపించింది అనమాట. అప్పుడు హ్యాపీ అనిపించింది. సో మీ అందరికి అర్థమైందా? ఇంత జర్నీ చేస్తే ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నానండి. ఓకేనా? సో ప్రతి ఒక్కరికి ఏంటంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాము, బట్ వెయిట్ చేయాలి ఆ మూమెంట్ కోసము. సో వెయిట్ చేస్తే కొన్ని కొన్నిసార్లు వెయిట్ చేసి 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 మనం ఆ పేషెన్స్ అనేది మనలో పోతుంది అనమాట. సో అప్పుడు మనం కొంచెం వేరే స్టేజ్కి డిప్రెషన్లోకి వెళ్ళడం కూడా జరుగుతుంది. బట్ మనకంటూ ఒక టైం వస్తుంది, బై హోప్ మనకంటూ ఒక టైం వస్తుందని చెప్పి అదే హోప్తో మనం ముందుకు వెళ్ళడమే. ఓకేనా? సో ఇదనమాట dsc నా వేరే గాథ ఇది dsc గురించి. సో మీ అందరికి అర్థమైంది కదా కొంచెం. సో టైం పీరియడ్ అనేది లాంగ్ అయినా వన్స్ సెటిల్ అయితే లైఫ్ హ్యాపీగా ఉంటుంది. సో అందుకని నాకు మరలా ఇంకొకళ్ళు కామెంట్ పెట్టారు, వీడియోలు అన్నీ పెడుతుంది కానీ నోటిఫికేషన్ ఇవ్వమని మాత్రం ఒక్క వీడియో కూడా పెట్టదు అని అంటున్నారు. సో నేను అడిగితే నోటిఫికేషన్, నేను ఒక్కదాన్ని అడిగితే నోటిఫికేషన్ వస్తుందా అండి? సో ఎక్కడన్నా మీ కాన్ఫిడెన్స్ లెవెల్ తగ్గిపోతే కొంచెం పేషెన్సీతో వెయిట్ చేయండి, మనకంటూ ఒక టైం అనేది వస్తుంది. ఓకేనా గైస్? సో ఇదనమాట ఈరోజు మన వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.